హలో అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము టమాటా నిల్వ పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము. ఎన్ని రకాలుగా టమాటా పచ్చడి పెట్టుకున్నా కానీ ఇలా ఎండబెట్టిన టమాటాలతో పెట్టుకున్న పచ్చడి రుచే వేరండి, చాలా బాగుంటుంది. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మీకు పర్ఫెక్ట్గా కొలతలతో నేను ఇక్కడ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. కొత్తగా పచ్చడి పెట్టుకునే వాళ్ళు కూడా సింపుల్గా పెట్టేసుకోవచ్చు. ఈ పచ్చడి పెట్టుకోవడానికి నేను ఇక్కడ రెండు కేజీల టమాటాలు తీసుకున్నానండి. టమాటాలు లోకల్వి మంచి పుల్లటివి తీసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. వీటిని ఇలా చేతితో ప్రెస్ చేశారంటే గట్టిగా ఉండాలి, ఎర్రగా ఉండాలి. ఇలా ఎర్ర టమాటాలతో పచ్చడి పెట్టుకుంటే కలర్ కూడా చాలా బాగుంటుంది పచ్చడి. తర్వాత మీరు టమాటాలని మార్కెట్ నుంచి తెచ్చిన తర్వాత ఫ్రెష్గా అలాగే పచ్చడి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని పచ్చడి పెట్టుకున్నారంటే టమాటాల్లో నీరు అనేది తక్కువగా వస్తుందండి, పచ్చడి బాగుండదు. అందుకని తెచ్చిన వెంటనే పచ్చడి పెట్టుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి పొడి పొడిగా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి. పైన తొడిమ తీసేసి ముక్కలుగా చేసుకోండి. పైన తొడిమ ఉంచి మాత్రం పచ్చడి పెట్టుకోవద్దు, పచ్చడి పాడైపోతుంది. చూడండి, ఈ విధంగా మరి చిన్నగా చేయాల్సిన అవసరం లేదు, ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. నేనైతే ఈ సైజులో కట్ చేశానండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాను. తర్వాత ఈ కట్ చేసుకున్న ముక్కల్లో ఇక రెండు కేజీల టమాటాలు తీసుకున్నాం కదా, రెండు కేజీల టమాటాలకు రెండు వందల యాభై గ్రాముల దొడ్డు ఉప్పును మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఎప్పుడైనా నిల్వ పచ్చళ్ళలో దొడ్డు ఉప్పు, అదే కల్లుప్పు ఉంటుంది చూసారా, రాళ్ళ ఉప్పు, ఆ ఉప్పును మాత్రమే వాడాలి, పచ్చడి పాడవకుండా ఉంటుంది. దీన్ని రెండు వందల యాభై గ్రాములు కరెక్ట్గా తీసుకోండి, అప్పుడే మీకు పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఉప్పు తక్కువగా వేసుకున్నారంటే ఈ టమాటాలు మనం ఊరేసినప్పుడే బుడ్డిపోతుందండి, బుడ్డిపోయి పచ్చడి అనేది పాడైపోతుంది. అందుకని ఉప్పు కరెక్ట్గా ఉండాలి. మీరు ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పుని ఒకసారి చెక్ చేసుకున్నారంటే నోటికి ఎక్కువగా తగలాలి, అలా ఉండేలా చూసుకోండి. ఇందులో ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసి కలిపానండి. తర్వాత వీటిని ఇలా ఒక గిన్నెలో ముక్కల్ని వేసేసి ఇలా దగ్గరకు పెంచేసి మూత పెట్టుకోండి. స్టీల్దైనా పర్వాలేదు, జాడైనా పర్వాలేదు, సీసమైనా పర్వాలేదు, ప్లాస్టిక్ అయినా పర్వాలేదు, కానీ రౌతండి దాంట్లో మాత్రం పెట్టుకోకండి. రౌతండి అనేది ఉప్పు తిని పచ్చడి అనేది పాడైపోతుంది. మూడు రోజుల వరకు దీన్ని నాననివ్వాలి. మధ్యలో ఒకసారి కలపండి. చూడండి, మూడవ రోజు తర్వాత ఈ విధంగా ముక్క అనేది మెత్తగా అవుతుంది, నీరు అనేది ఈ విధంగా మంచిగా ఊరుతుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని ఈ టమాటో రసం నుండి ఒకసారి కలుపుకొని పిండేసుకోవాలి. ముక్కలన్నిటినీ ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ పిండండి. ఎంత వీలైతే అంత రసం తీసేయండి, త్వరగా ఎండుతాయి.
ఇలా ప్లేట్లో వేసుకోనైనా లేదంటే క్లాత్ పైన కవర్ పైన దేనిపైనైనా వేసుకొని మీ వీలును పట్టుకొని ఎండబెట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా రసంలో నుండి ముక్కలన్నిటినీ పిండేసుకొని తీసుకోవాలి. ఈ రసాన్ని ఎండలో పెట్టాల్సిన అవసరం లేదండి, ఇలాగే ఉంచేయచ్చు. మనం ఉప్పు పర్ఫెక్ట్గా వేసుకున్నాం కాబట్టి రసం పాడవదు. వారం రోజులైనా మీకు రసం చెక్కు చెదరదు ఉప్పు పర్ఫెక్ట్గా వేసుకుంటే. ఇప్పుడు ఈ టమోటా ముక్కల్ని మంచి ఎండలో రెండు మూడు రోజుల వరకు ఎండబెట్టుకోవాలి. ఒక్కొక్కసారి నాలుగు రోజుల వరకు కూడా అవుతుందండి. అంటే ఎండను బట్టి మీ ముక్కలు అనేటివి ఎండుతాయి. మంచిగా గలగలమని సౌండ్ వచ్చేంత వరకు, వింపుతే విరిగేంత వరకు ఎండనివ్వాలి. నాలుగవ రోజు వరకు పర్ఫెక్ట్గా ఎండిపోతాయి. మీకు పర్ఫెక్ట్గా ఎండినాయి అనిపించిన రోజు ఈ టమాటో రసంలో చింతపండు వేసుకోవాలి. చింతపండు ఎంత తీసుకోవాలి అంటే మనం రెండు కేజీల టమాటా తీసుకున్నాం కాబట్టి రెండు కేజీల టమాటాకి రెండు వందల గ్రాముల చింతపండును తీసుకోవాలి. అంటే కేజీకి వంద గ్రాముల చింతపండును తీసుకోండి. చింతపండును నారలు, గింజలు, పుచ్చులు ఏమీ లేకుండా శుభ్రపరచుకొని తీసుకోవాలి. దీన్ని కావాలంటే మీరు జోకించుకున్నట్టయితే రెండు వందల గ్రాములు జోకించుకోండి. లేదంటే ఇలా చేయితో దగ్గరికి ఉండలాగా చేసుకున్నారంటే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా ఉండ రావాలి. అంటే కేజీకి ఒక్క ఉండలాగా తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ విధంగా దాదాపుగా ముప్పై సంవత్సరాల నుండి ఈ విధంగానే పచ్చడి పెడుతున్నాను. ఎప్పుడు పచ్చడి పాడై అయిపోలేదండి, ఎప్పుడు బాగానే ఉంటుంది. సంవత్సరం కాదు రెండు సంవత్సరాలైనా పాడవదు ఈ విధంగా కొలతలతో మీరు టమాటా పచ్చడి పెట్టుకుంటే. అంటే నేను ఈ విధంగా చాలా సంవత్సరాల నుండి ఈ విధంగా పెడుతూ ఉన్నానని చెప్తూ ఉన్నానండి, ఎప్పుడూ పాడైపోలేదు. ఈ విధంగా రెండు ఉండలుగా తీసుకున్న తర్వాత ఈ చింతపండును టమాటా రసంలో ఇలా విడదీసినట్టుగా వేసుకోండి. ఇలా వేసుకుంటే మంచిగా నానుతుంది చింతపండు అనేది. చింతపండు రెండు మూడు గంటల వరకు నానితే సరిపోతుంది. ఇప్పుడు దీనిపై మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము టమాటా ముక్కల్ని ఎండినాయో లేదో చూద్దాము. చూడండి, టమాటా ముక్కలు చక్కగా ఎండిపోయినాయి. గలగలమని సౌండ్ వస్తుంది చూసారా? ఇలా రావాలి. మీరు ఈ ముక్కల్ని ఎండల నుంచి తెచ్చిన వెంటనే పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగే పక్కకు పెట్టేశారంటే మళ్ళీ ముక్కలు అనేటివి మెత్తబడిపోతాయి. అందుకని ఎండలో నుంచి తెచ్చిన తర్వాతనే మిక్సీ పట్టేసుకోవాలి ఈ ముక్కల్ని. చూడండి, ఇలా తుంచితే విరిగిపోవాలి. పర్ఫెక్ట్గా ఎండిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకోండి. మెత్తని పౌడర్ లాగా చేసుకోండి. తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న టమాటా పౌడర్ను చింతపండు నానబెట్టుకున్న టమాటా రసంలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేసుకుంటే ఏమవుతుంది అంటే ఈ టమాటా రసం పల్చగా ఉంది కదా, మిక్సీ పట్టుకున్నప్పుడు పల్చగా ఉండి బయటకు వచ్చేస్తుంది. గ్రైండర్లో వేసుకున్న సరిగా మెదగదు. ఇలా టమాటా పౌడర్ వేయడం వల్ల కొంచెం తిక్కుగా అవుతుంది. అవి మీరు మిక్సీ పట్టుకున్నప్పుడు మంచిగా మెదుగుతుంది. అందుకని ఇలా వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మరీ నిండుగా వేయకుండా మిక్సీ జార్లో సగం వరకు వేసుకోండి. సగం వరకు వేసుకుంటే మీకు మంచిగా మెదుగుతుంది, బయటికి రాకుండా ఉంటుంది రసం అనేది. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
పచ్చడి ఎంత మెత్తగా మిక్సీ పట్టుకుంటే అంత బాగుంటుందండి. అన్నంలో కలుపుతూ ఉన్నప్పుడు వెన్నలాగా ఉంటుంది పచ్చడి. చూడండి, ఈ విధంగా మెత్తగా పచ్చడి పట్టుకోవాలి. మొత్తం పచ్చడిని ఈ విధంగా పట్టుకొని ఒక వెడల్పుగా ఉన్న గిన్నెలో వేసుకోండి. ఇలా వేసుకొని దీన్ని ఇలాగే స్టోర్ చేసేసుకోవచ్చు. మీరు కావాలంటే ఎప్పుడంటే అప్పుడు కారం కలుపుకోవచ్చు. అంటే ఎక్కువ క్వాంటిటీలో మీరు పచ్చడి పెట్టుకుంటారు కదా, అలాంటప్పుడు ఇలా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే రెండు సంవత్సరాలైనా ఈ పేస్ట్ పాడవకుండా ఉంటుంది. ఫ్రెష్గా కారం కలుపుకుంటే ఎర్రగా ఉంటుంది. నేను ఇక్కడ కొంచెమే పచ్చడి పెడుతూ ఉన్నాను కాబట్టి మీకు కారం కలిపి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు కేజీల టమాటా పేస్ట్కి రెండు వందల గ్రాముల కారం వేసుకోవాలి. కారం కూడాను మంచి ఎర్రటి పచ్చడి కారాన్ని వేసుకుంటే మీకు పచ్చడి బాగుంటుంది, ఎర్రగా ఉంటుంది చూడ్డానికి. మీకు కొంచెం కారం ఇంకా ఎక్కువగా కావాలనిపిస్తే ఇంకో యాభై గ్రాముల వరకు కారాన్ని వేసుకోవచ్చు. కానీ పర్ఫెక్ట్గా సరిపోతుందండి ఈ రెండు వందల గ్రాముల కారం అనేది. చూడండి, ఈ విధంగా వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఈ కారము టమాటా పేస్ట్కు మంచిగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఎంత సింపుల్గా పెట్టేసుకోవచ్చు టమాటా పచ్చడి. చాలా ఈజీగా పెట్టుకోవచ్చు అండి. పచ్చడి పెట్టరాని వాళ్ళు కూడా సింపుల్గా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది ఉప్పు. ఇలా ఉప్పు కరెక్ట్గా ఉండాలి ఎప్పుడైనా పచ్చళ్ళలో, లేకపోతే పాడైపోతుంది పచ్చడి. తర్వాత ఇందులో వేసుకోవడానికి ఒక్క స్పూన్ మెంతులు, ఒక్క స్పూన్ జీలకర్ర దోరగా వేయించుకొని కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని వీటిని చల్లారిన తర్వాత మిక్సీలో పౌడర్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు ఈ జీలకర్ర మెంతి పౌడర్ను ఈ టమాటా పచ్చళ్ళలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు అవసరం ఉన్నంత పచ్చడిని పోని పెట్టుకోండి. ఫ్రెష్గా ఉంటుంది ఎప్పుడంటే అప్పుడు పోని పెట్టుకుంటే మిగతా పచ్చడిని ఇలా వేరే బాటిల్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే మొత్తం పచ్చడికి కూడా పెట్టుకోవచ్చు, కానీ నేనైతే మొత్తం పచ్చడికి ఎప్పుడు పెట్టనండి. అవసరాన్ని బట్టి పచ్చడి తీసుకొని కొంచెంగా పోని పెట్టుకుంటాం మేము. నేను పెట్టుకునే పద్ధతి మీకు చూపిస్తూ ఉన్నాను. చూడండి, ఇలా కొంచెం పచ్చడిని తీసి ఒక బాటిల్లో, ఫ్రెష్గా ఉన్న బాటిల్లో పెట్టుకోవాలి. మంచిగా కడిగి ఎండలో ఎండబెట్టి బాటిల్లో పెట్టుకోండి. తడి స్పూను కానీ తడి చేయి కానీ అస్సలు పెట్టద్దు, పచ్చడి పాడైపోతుంది. ఈ విధంగా బాటిల్లో పెట్టుకున్న తర్వాత మిగతా పచ్చడికి పోని పెట్టుకుందాము. కొంచెం పచ్చడికి నేను పోని పెడుతూ ఉన్నాను కాబట్టి ఒక యాభై గ్రాముల పల్లి గింజల నూనె వేసుకొని, నూనె వేడిగా అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఈ పప్పులు ఫ్రెష్గా పచ్చళ్ళలో పోని పెట్టుకున్నప్పుడు కరకరలాడుతూ బాగుంటాయండి, పంట కింద తగులుతూ తింటూ ఉన్నప్పుడు. అదే ఎక్కువ నిల్వ పచ్చళ్ళలో వేసుకొని పెట్టుకున్నారంటే మెత్తబడిపోతాయి. ఫ్రెష్గా పెట్టుకున్నప్పుడు మాత్రమే పప్పులు వేసుకోండి. తర్వాత ఇందులో ఒక రెండు ఎండు మిరపకాయలు, కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకు వేసుకొని మంచిగా వేగిన తర్వాత వెల్లుల్లిపాయల్ని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని వేసుకోండి. ఈ వెల్లుల్లిపాయల పేస్టు మరి మాడు మాడు వేగకుండా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయిస్తే సరిపోతుంది.
ఇప్పుడు ఈ పోనిని పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చళ్ళలో వేసుకొని కలుపుకోవాలి. గుమగుమలాడుతుందండి. ఈ పోని పెట్టి పచ్చడి కలుపుతూ ఉంటే ఇల్లంతా గుమగుమలాడుతుంది, కమ్మటి వాసన వస్తుంది. ఎప్పుడు ఈ పచ్చడి వేసుకొని తిందామా అనిపిస్తుంది, అంత బాగుంటుందండి ఈ టమోటా పచ్చడి. మా ఇంట్లో పిల్లలకు కానీ మాకు కానీ చాలా ఇష్టం అండి ఈ పచ్చడి. ఇప్పుడు ఈ పోని పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చళ్ళలో వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఈ టమాటా పచ్చడి పెట్టుకోవచ్చు. ఇది సంవత్సరం పాటు ఇలా ఉప్పు పర్ఫెక్ట్గా వేశారంటే పాడవకుండా ఉంటుంది. ఈ టమాటా పచ్చడిని మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టనవసరం లేదు, బయటనే పెట్టుకొని నిల్వ చేసుకోవచ్చు. ఇలా పోని కొంచానికి పెట్టుకుంటే మీకు పచ్చడి అనేది ఫ్రెష్గా ఎప్పుడంటే అప్పుడు కొత్తగా పచ్చడి పెట్టినట్టుగా ఉంటుంది. అందుకని అవసరాన్ని బట్టి పోని పెట్టుకోండి. చూడండి, నిల్వ టమాటా పచ్చడి తయారైపోయింది. చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే. నేనైతే ఈ సీజన్లో ఇది రెండవసారి అండి పచ్చడి పెట్టడం. మొదటిసారి పెట్టిన పచ్చడి మొత్తం అయిపోయింది. ఇప్పుడు మాత్రం ఇలా వీడియో తీసి పెడుతున్నాను, అందరూ పెట్టుకుంటారు కదా అని, ఇష్టం కదా అందరికీ అని. ఇప్పుడు ఈ పచ్చడి కలిపిన గిన్నెలో అన్నం కలుపుకొని తింటే రుచే వేరండి, చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం పల్లి నూనె అయినా లేదంటే నెయ్యి అయినా మీ ఇష్టాన్ని బట్టి వేసుకొని అన్నం కలుపుకొని తిని చూడండి, ఆహా ఏమి రుచి అనాల్సిందే. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇలా కొలతలతో పచ్చడి పెట్టుకొని ఎలా వచ్చిందో మాకు కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేసి మా Vakratunda kitchen YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.